మెదక్ జిల్లాలో ఉపాధ్యాయ మరియు పట్టభద్రుల శాసనమండలి ఎన్నికల సందర్భంగా ఎన్నికల ప్రవర్తన నియమాలు ఉల్లంఘించిన వారిపై చర్యలు తీసుకుంటామని జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ హెచ్చరించారు. సోమవారం మధ్యాహ్నం 3 గంటలకు మెదక్ జిల్లా నిజాంపేట్ మండలంలో క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పోలింగ్ కేంద్రాలను సంబంధిత తహసీల్దార్ సురేష్ కుమార్తో కలిసి పరిశీలించారు. సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ టీచర్స్ ఎన్నికల నిర్వహణకు జిల్లాలో 21 మండలాల్లో 21, 22 టీచర్స్, 21 మొత్తం 43 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఎన్నికల షెడ్యూల్ ప్రకటన నేపథ్యంలో ఎన్నికల ప్రవర్తన నియమాలు కట్టుదిట్టంగా అమలు చేయాలని అన్నారు. 24 గంటలు, 48 గంటలు, 72 గంటలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ప్రణాళికాబద్ధంగా వ్యవహరిస్తున్నట్లు వెల్లడించారు. ఈ ఎన్నికలకు బ్యాలెట్ పేపర్స్ ఉపయోగిస్తారని, అవసరమైన బ్యాలెట్ బాక్సులు సిద్ధం చేసుకున్నట్లు చెప్పారు. ఎన్నికల నిర్వహణ సమయంలో ప్రచారానికి అవసరమైన అనుమతులు పొలిటికల్ పార్టీలు తప్పనిసరిగా సంబంధిత ఆర్డీఓల దగ్గర అనుమతి తీసుకోవాలన్నారు. ఎన్నికల ప్రవర్తన నియమావళి లోబడి ప్రచార కార్యక్రమాలు నిర్వహించుకోవాలన్నారు. ఎన్నికల ప్రవర్తన నియమావళి కట్టుదిట్టంగా జరగాలని, ఎక్కడ ఎలాంటి అలసత్వం ఉండటానికి వీలు లేదని తెలిపారు. జిల్లాలో ప్రశాంతంగా ఎన్నికల నిర్వహణ లక్ష్యంగా ముందుకు సాగిపోతున్నామన్నారు.
ఎంత బ్యాలెట్ పేపర్స్ అవసరం వస్తుంది? ఇప్పుడు నామినేషన్ స్టార్ట్ అయింది కాబట్టి వన్స్ విత్డ్రాల్ ఆఫ్ నామినేషన్ అయిపోగానే సో అవన్నీ మన మెదక్ డిస్ట్రిక్ట్కి సంబంధించి గ్రాడ్యుయేట్స్కి ప్లస్ టీచర్ కాన్స్టిట్యున్సీకి కూడా రెండింటికి కూడా ఎలక్షన్స్కి schedule already election commission announce చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో తహసీల్దార్ సురేష్ కుమార్, రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మరి దాంట్లో భాగంగా మనకి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఆ రోజు నుంచి అనౌన్స్మెంట్ చేసిన రోజు నుంచి కూడా మనకి already model code of conduct start అయింది. సో మన డిస్ట్రిక్ట్ మొత్తం కూడా 24 hours, 48 hours, 72 hours SOP ప్రకారం టోటల్ మోడల్ కోడ్ ఆఫ్ conduct మన జిల్లా వ్యాప్తంగా కూడా మొత్తం ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. మరి దాంట్లో భాగంగా ఎస్పెషల్లీ మనకి మెయిన్ థింగ్ ఏంటంటే పోలింగ్ స్టేషన్స్ ఆల్మోస్ట్ మండల్కి ఒక పోలింగ్ స్టేషన్, గ్రాడ్యుయేట్స్కి సపరేట్ పోలింగ్ స్టేషన్, అదేవిధంగా మనము టీచర్స్ కూడా సపరేట్ పోలింగ్ స్టేషన్స్ మనం మొత్తం డిస్ట్రిక్ట్లో పెట్టడం జరిగింది. సుమారుగా 22 వరకు గ్రాడ్యుయేట్స్, 22 వరకు కూడా ఆ టీచర్స్కి పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. మరి ఈరోజు నిజాంపేట్ మండల్ ఇలా మనకి రెండు పోలింగ్ స్టేషన్స్ సపరేట్గా గ్రాడ్యుయేట్స్కి ఒకటి, సపరేట్గా టీచర్స్కి ఒకటి కూడా మరి మన ఈ హై స్కూల్లో పెట్టడం జరిగింది. సో ఇది ఒకసారి విజిట్ చేసినాం. సో ఉన్న పోలింగ్ స్టేషన్స్ కూడా అడిక్వేట్గా ఉన్నాయి. సో ఏఎంఎఫ్, బిఎంఎఫ్ అంటారు, అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్, అదేవిధంగా బేసిక్ మినిమం ఫెసిలిటీస్ అనేసి అవన్నీ కూడా అడిక్వేట్గా ఉన్నాయి. సో డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, నార్మల్ వాటర్ కానివ్వండి, అదేవిధంగా టాయిలెట్స్ కానివ్వండి, ప్లస్ పోలింగ్ స్టేషన్ రూమ్స్ లోపల కూడా ఫ్యాన్స్, ట్యూబ్ లైట్స్, లైటింగ్ అదంతా కూడా ప్రాపర్గా ఉంది. సో మనము పోలింగ్ స్టేషన్ అసెంబ్లీ ఎలక్షన్ టైంలోనేమో మనకి అసెంబ్లీ పార్లమెంట్కి ఈవీఎంస్ యూజ్ చేస్తాం. బట్ ఈ ఎలక్షన్కి ఏంటంటే మనం బ్యాలెట్ పేపర్ యూజ్ చేస్తాం. వాళ్ళని ప్రచారానికి కావాల్సిన కానీ కూడా ఆర్డిఓస్ దగ్గర అప్లై చేసుకున్నట్టయితే వాళ్ళు పర్మిషన్స్ ఇవ్వడం జరుగుతుంది. దయచేసి పర్మిషన్ తీసుకొని యాజ్ పర్ రూల్స్ ప్రకారం model code of conduct within the preview ప్రకారంగా దాన్ని పాటించుకుంటూ ప్రచారం చేసుకోవాలనేది కూడా అభ్యర్థులందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఎక్కడన్నా వయలేషన్ అయితే మాత్రం మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ దీని ప్రకారంగా తదుపరి చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. సో అందరు కూడా పర్మిషన్స్ తీసుకొని పీస్ఫుల్ అట్మాస్ఫియర్గా ప్రచారం చేసుకోవాలని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మన జిల్లా వ్యాప్తంగా కూడా పీస్ఫుల్గా ఎమ్మెల్సీ ఎలక్షన్ కండక్ట్ చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. Thank you.